Hostel లో అప్పాలు చూడండి. సంక్రాంతికి వెళ్ళి మన ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఈ విధంగా కంట్రిబ్యూట్ చేస్తే రకరకాల రుచులు, రకరకాల జిల్లాలు, తెలంగాణ, ఏపీ అని మోమాటం ఏం లేదమ్మా. ఇక్కడ చూడొచ్చు మనం.
ఇగో మా నవీన ఫోకస్ చేయవే.
ఇక్కడ కూడా ఉన్నారు మన మిత్రులు. వీళ్ళందరూ మనకి.
ఇగో మా నవీన ఇక్కడ ఉన్నాడు. ఇగో
ఏ తీసుకోండి, అప్పాలు తీసుకోండి. నేను కూడా తీసుకో, నన్ను కూడా తీయండి అని ఏమన్నా ఒక్కటి పడట్లే ఇప్పుడు.
ఇట్రా ఇట్రా ఇట్రా, మా ఇద్దరు తీవే రావా.
చూడండి, అప్పలు అప్పలు
రా.
నేను కూడా నేను కూడా పడను.
ఇగో this is academy అంటే ఎవరో కాదు ఈయనే.
నరేష్ అన్న ఫోకస్ చేయి.
ఇగో మన ఫోకస్ నన్ను ఫోకస్ చేస్తే
అన్న ఇంతకుముందు ఫీల్ అయ్యిండు, నన్ను ఎవరు తీస్తలేరు, నేనే తీసిన అందరికీ.
మందు చాటుకు వెళ్తున్న మా మంచి శ్రీధర్
శ్రీధర్ ఫోకస్ మంచి శ్రీధర్ శ్రీధర్ పారి పారిపోతుందా కరీంనగర్ శ్రీధర్.
సిగ్గుపడుతుండే, మోస్ట్ అందగాడు. కింద మీ జిల్లాలు ఉంటే కింద కామెంట్ చేయొచ్చు. మన పెళ్లి సంబంధాలు కూడా చూద్దాం.
కరీం ఈయన కరీంనగర్ వాసి.
మంచి గవర్నమెంట్ జాబ్ రాబోతుందో మీకు పక్కా.
పవర్ పవర్.
ఆదిలాబాదు, కరీంనగర్, ఖమ్మం. మా నాయకుడు వచ్చాడు ఇప్పుడే. తీయండి.
ఏ మెయిన్ ఫోకస్ ఈయన చేయి.
ఎవరన్నా తీసుకో, తిను
అన్న అప్పాలు తీసుకో అన్న
తిను తిను. ఏ తిను తిను. చేతులు కడుక్కోకు.
చేతులు కడుక్కొని ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు తినన్నా.
ఆ చేతులు కడుక్కో. చిన్న చిన్ననే చేద్దాం. ఏం చేయాలి? ఎక్కడ ఎట్లా వేస్ట్.
ఇంటికి.